Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కోటరీ ఉంటే రాజు రోడ్డు మీదకే. విషయం ఏంటి అంటే, ఎవరికైనా సరే కోటరీ ఉంటుంది. ఎవరికైనా అంటే ప్రధానంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం గతంలో రాజుల కాలం తీసుకుంటే రాజుగారి చుట్టూ కొంతమంది ఉంటారు. సో ఇక వాళ్ళు ఆహా ఓహా అంటే భజన చేయటం కావచ్చు, లేకపోతే నిజంగా ప్రజా సమస్యలు ఏంటి అనేది తెలియకుండా వాళ్ళు అడ్డు గోడలాగా ఉంటారు ప్రజలకి రాజుగారికి మధ్యలో. సో ఇప్పుడు రాజకీయాల్లో కూడా అదే తరహా శైలి నడుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో తాజాగా మనం 2-3 రోజుల నుంచి గమనిస్తూ ఉంటే vijay sai reddy గారు కావచ్చు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న విధానం, అంతకుముందు అంటే ఇప్పుడంటే ఆయన విచారణకు వచ్చారనుకోండి. సో vijay sai reddy గారు ఎవరు? ఇప్పుడు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ కనుక ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకుంటే ఆ క్వార్టర్ అనేది ఎంత ప్రమాదకరమైనది అనేది మీకే అర్థమవుతుంది. సో వైసీపీ ఆవిర్భావం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో నడిచింది ఎవరు? ప్రధానంగా vijay sai reddy గారు వెన్నంటే ఉన్నారు. మరి అటువంటి vijay sai reddy గారు మరి అప్పటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నడుస్తూ ఉన్నారు. ఎప్పుడైతే 2019లో అధికారంలోకి వచ్చిందో వైసీపీ, గమనించారా? నిన్న vijay sai reddy గారు కూడా చెప్పారు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన 2-3 నెలలకే ఆయన ఇక దూరంగా జరిగిపోవడం జరిగింది. ఎందుకు అని అంటే అసలు క్వార్టర్ ఎప్పుడు ఫామ్ అవుతుంది అనమాట. సో రాజుకైనా రాజకీయ నాయకుడికైనా సరే అధికారంలో లేనప్పుడు పెద్దగా ఎవరు రారు, ఎందుకంటే వాళ్ళకంత విలువ ఎవరు. ఒకసారి గెలుపు రాగానే ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే బెల్లం చుట్టూ ఈగల్లాగా వచ్చేస్తారు. సో vijay sai reddy గారు పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి వెనకాల నడిచిన ఆల్ ఆఫ్ ఏ సడన్గా అధికారంలోకి రాగానే ఆయన సైడ్ అయిపోయారు, ఇక వచ్చేసారు. ఫర్ ఎగ్జాంపుల్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చేసారు, ఇక ధనంజయ రెడ్డి గారు ఎట్సెట్రా ఎట్సెట్రా, వైవి సుబ్బారెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ పార్టీని మొట్టమొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో అంటిపెట్టుకొని కష్ట సుఖాలతో పాటు అన్ని పంచుకున్నది ఎవరు? ఆఖరికి జైలుతో సహా vijay sai reddy. మరి ఆ తర్వాత ఏమైంది ఆయన పరిస్థితి? నిన్న ఆయన అంటున్నారు, నన్ను మామూలుగా నెంబర్ 2 నెంబర్ 2 అంటున్నారు, 2 కూడా కాదు 2000లో కూడా దాటిపోయింది నా పరిస్థితి అని చెప్పేసి అన్నారు. సో ఆయనకి ఆ బాధ ఖచ్చితంగా మనసులో ఉంటుంది. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా పార్టీలో యాక్టివ్గా ఉన్న వ్యక్తి, పెద్ద స్థాయి వ్యక్తిని ఇప్పుడు కూరలో కరివేపాకులాగా తీసి పక్కన పడేశారు అని చెప్పేసి. సో ఆ క్వార్టర్ పరిస్థితి ఏమైంది? చివరికి క్వార్టరీ ఉంటే ఖచ్చితంగా రాజు రోడ్డు మీదకే అనేదానికి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఉదాహరణ తీసుకోవచ్చు. ఒకసారి మనం చరిత్ర తిరగేసుకున్నట్లయితే ఎన్టీ రామారావు గారు ఉండగా ఎన్టీ రామారావు గారు ఏదైనా డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయేవాడు.
ఆయన ఎప్పుడు కూడా క్వార్టర్లు గీటర్లు మెయింటైన్ చేయటం అట్లాంటివి ఏమైనా నచ్చవు. ఏదైనా ఉంటే పబ్లిక్లోకి వెళ్ళిపోవడం, రోడ్డు మీద స్నానాలు చేసేయటం, ఆ స్టైలే వేరు, ఆ ఫంక్షనింగ్. సిమిలర్గా దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఏం చేసేవాళ్ళు, అఫ్కోర్స్ కొంత క్వార్టర్ ఉండేది, కానీ సామాన్య ప్రజలను సైతం ఆయన కలిసేవాళ్ళు. ఆ కలవటం వలన ఏమవుతుందంటే కొంత కామన్ మ్యాన్కి యాక్సెస్ ఉంది. క్వార్టర్ ఉన్నా అది ఉండి లేనట్టు ఆ క్వార్టర్ వల్ల ప్రమాదం జరగకుండా అయితే ఆయన చర్యలు తీసుకున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ క్వార్టర్కి అడ్డుకట్ట వేయలేకపోయారు. సో దానివల్ల తీవ్ర నష్టం జరిగింది. సో సిమిలర్గా ఇప్పుడు chandrababu naidu గారిని తీసుకోండి. chandrababu naidu గారికి కూడా క్వార్టరే ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆ క్వార్టరీ వల్లనే 2019లో ఆయన ఘోరమైన ఓటమి. సరే, ఓటమి అనేది సర్వసహజం అయి ఉండొచ్చు, కానీ ఘోర ఓటమి. ఎందుకంటే వీళ్ళు ముందు నుంచే అసలు పల్స్ ఏంటి అనేది, ప్రజల పల్సు, ప్రజల నాడి ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కూడా లేకుండా, అబ్బా బాబు గారు మీరు సూపర్, బాబు గారు మీరు సూపర్ అని చెప్పేసి భజన కొట్టారు. తీరా కట్ చేస్తే ఏంటి అంటే వాస్తవానికి చాలా దూరంగా ఉన్నాయి ఆ డప్పు కొట్టినవి అన్నీ కూడా అయిపోయింది. పోనీ 2019లో ఓటమి చెందిన తర్వాత chandrababu naidu గారితో ఎంతమంది ఉన్నారండి? ఉన్నారా? లేరు. ఇదే chandrababu naidu గారు జైలు జీవితం అంటే జైలుకి వెళ్ళినప్పుడు ఎంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారికి మద్దతుగా బలంగా పోరాడారు, రోడ్ల మీదకి వచ్చారండి? ఖచ్చితంగా రావాలిగా. వాళ్ళ నాయకుడిని లోపల వేసినప్పుడు ఎంతమంది వచ్చారు? ఎవరు రాలా, దాదాపుగా ఒకరు ఇద్దరు తప్ప. సో అంటే అధికారం లేదు కాబట్టి ఈ chandrababu naidu గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, పైగా మాజీ ముఖ్యమంత్రి కూడా, ఆయన్ని తీసుకెళ్ళిపోయి అజాపజా లేకుండా, ఒక సాక్ష్యాధారం లేకుండా, నోటీసులు లేకుండా లోపలేస్తే మా తెలుగుదేశం మా తెలుగుదేశం అని చెప్పేసి కొంతమంది గుండెలు పాదుకునే నాయకులు ఉన్నారు. కానీ అప్పుడేమైంది, ఆ యొక్క ప్రేమ, అభిమానం, ఆ పార్టీ అంటే నేను అందరిని అన్నట్లు గుర్తుంచుకోను, కొంతమంది తప్పించుకొని కొంతమంది ఆ సమయంలో మొహం చాటేశారు. ఎందుకంటే భయం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, మనం బయటకు వెళ్తే మనల్ని కూడా లోపలేస్తారు అని భయం. తీరా మొన్న chandrababu naidu గారు అధికారంలోకి రాగానే ఎక్కడెక్కడ వాళ్ళందరూ వచ్చేసారు, మా బాబు గారు వచ్చేసారు, మా తెలుగుదేశం, మా తెలుగుదేశం. అఫ్ కోర్స్ మీరు బలపరచ ఉండుండొచ్చు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి చుట్టూ ఉండాలి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రారు, కానీ గెలిచినప్పుడు మాత్రం అబ్బా అసలు మా బాబు గారు, మా తెలుగుదేశం, మా లోకేష్ బాబు. లోకేష్ గారు పాపం కాలుకి బలపం కట్టుకుని ఆయన ఢిల్లీ చుట్టూ వీధుల్లో తిరిగారు chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు. ఇక దాని తర్వాత మరొక వ్యక్తి, జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్, ఆయన 2019లో ఘోర ఓటమిని ఎదుర్కొన్నప్పుడు పరిస్థితి ఏంటండి? ఎవరున్నారు పవన్ కళ్యాణ్ గారి పక్కన?
ఏ ఒక్కరు లేరు. అఫ్కోర్స్ కొంతమంది ఉన్నారు, కానీ ఆ క్యాడర్ ఉంటారు చూసారా. ఇప్పుడు జన సైనికులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కావచ్చు, వైసీపీ క్యాడర్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ నాయకుడిని దూరం చేసుకోరు. కానీ ఈ నాయకులే పరిస్థితులను బట్టి అక్కడ బేరీజ్ వేసుకుంటారు. ఇప్పుడు మన దగ్గరికి వెళ్తే ఉపయోగమా నష్టమా, రాజకీయంగా ఏమైనా ఇబ్బంది ఉంటుందా, ఉపయోగం ఉంటుందా, ఇలాంటివన్నీ కూడా లెక్కలు వేసుకునేది నాయకులే. కానీ కార్యకర్తలు ఎప్పుడు వేసుకోరు అలాగా. సో 2019లో పవన్ కళ్యాణ్ ఓడిపోయినప్పుడు వీళ్ళు ఎక్కడికక్కడ చాలా మంది అప్పుడు దాకా పవన్ కళ్యాణ్ గారు సూపరు అదరహో ఎదరహో అని భజన చేసిన వాళ్ళు 19 ఎన్నికల ఫలితాలు రాగానే మొహం చాటేసుకున్నారు. కొంతమంది అయితే పార్టీలు కూడా ఫిరాయించారు. అందులో పార్టీ అధికార ప్రతినిధులు కూడా ఉన్నారు. ఇవాళ వాళ్ళు ఏమైపోయారో ఎవరికి తెలియదు. సో ఇటువంటి తరహాలో వ్యవహార శైలి. అంతెందుకు, చాలామంది ఎన్నికల సమయంలో నేను మామూలుగా ఇంటర్వ్యూలు అదే అని ఇదని కలిసి చేసిన సమయంలో కావచ్చు, ఫోన్ సంభాషణలు కావచ్చు, ఆ 2019 ఎన్నికల ఫలితాలు ముగియగానే, రిజల్ట్స్ రాగానే ఫోన్లు చేస్తే ఎవరి కాళ్ళు ఇక అందుబాటులో లేరు. ఏది జనసేనకు సంబంధించి అట్లా ఉంటుంది అనమాట. ఇదే పవన్ కళ్యాణ్ మొన్న గెలిచేసరికి మొత్తం మా పవన్ అన్న, మా పవన్ అన్న, మా పవన్ అన్న. గెలవక ముందు పొత్తు పెట్టుకున్నప్పుడేమో ఇదే కొంతమంది సీఎం షేరింగ్ కావాలి, 70 సీట్లు పోటీ చేయాలి అని చెప్పేసి భజన పెద్ద, మరి ఆ 2019లో పెద్దగా సపోర్ట్ చేయలే. సో ఆ తరహా వ్యవహారం. తర్వాత మొన్న గెలిచిన తర్వాత మాత్రం మా పవన్ అన్న, మా పవన్ అన్న అంటే పవన్ అన్న సూపర్, అసలు ఆయన ఏం తీసుకున్నా సూపర్ అని చెప్పి ఆ మాట ముందు చెప్పాల. ఆయన పొత్తు ప్రకటించినప్పుడు కూడా పవన్ అన్న మీరు ఏం చెప్తే అంతే అనాలి, కానీ ఇష్టారీతిగా ఎవరికి వచ్చినట్టుగా అడుగు 70 సీట్లు పోటీ చేయాలి, సీఎం షేరింగ్ చేసుకోవాలి, ఈ రకంగా వ్యవహరించకూడదు. నాయకుడు ఏం చెప్పినప్పుడు ఆ నాయకుడు చెప్పినట్టుగా పాటించాలి కదా. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కోటరీలు ఉంటే ఖచ్చితంగా రోడ్డు మీదకి రావడం పక్కా. ఎవరైనా సరే, అది సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా ఏ మినిస్టర్ అయినా సరే ఖచ్చితంగా ప్రజలతో యాక్సెస్ అనేది ఉండాలి. అది కోల్పోయారా ఖచ్చితంగా మీరు మీ యొక్క పరిస్థితి రోడ్డు మీదకి రావడం పక్కా. ఇప్పుడు అంతెందుకు chandrababu naidu గారు రోడ్డు మార్గాన్ని తీసుకెళ్లారుగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటండి? ఆయన పరిస్థితి అంతే, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసారు కదా. సో ఈ కోటరీలు ఉంటే ఎవరైనా అంతే, పవన్ కళ్యాణ్ అయినా అంతే, కోటరీలు నిర్మించుకుంటే. సో ఇవన్నీ కాకుండా ఖచ్చితంగా ప్రజలతో యాక్సెస్ ఉండాలి. ఏ విషయమైనా సరే ప్రజలతో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండాలి. ఇంకెవరైనా సూచనలు ఇస్తే తీసుకునే పరిస్థితులు ఉండాలి. ఇవన్నీ లేకుండా వాళ్ళని కలవాలి వీళ్ళని కలవాలి అవి ఇవి అని పెట్టేసుకున్నారనుకోండి, ప్రజలకి మంచి పాలన అయితే అందించడం కష్టం అవుతుంది. కాబట్టి అవి దృష్టిలో పెట్టుకొని ఈ క్వార్టర్లు అనేవి నిర్వీర్యం చేసేసి ప్రజలతో మంచి సఖ్యతగా ఉండండి, ప్రజలతో యాక్సెస్ పెంచుకోండి. అలా ఉంటే ఏ ప్రభుత్వం అయినా కలకాలం ప్రజలకి అందుబాటులో ఉంటుంది. అలా కాకుండా చేసుకుంటే ఇదిగో ఎవరి క్వార్టరీతో వాళ్ళే వాళ్ళ యొక్క పతనాన్ని కోరుకున్నట్లుగా ఉంటుంది పరిస్థితి. ఇది మరి ఆ క్వార్టరీ వల్ల జరిగే డ్యామేజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా క్వార్టరీ వల్ల రాజే రోడ్డు మీదకి పడిపోతా ఉన్నాడు. చరిత్రను బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ప్రస్తుతం అధికారంలో ఉన్న నాయకులు తెలుసుకుంటారా, క్వార్టర్ లేకుండా చేసుకుంటారా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.